వెంకటమ్మ పేరంటాలమ్మ యొక్క ఆలయం పురాతనమైన ఆలయం. పెద్దలందరూ చెప్పినట్లుగా ఈ ఆలయానికి ఎక్కువగా మహిళా భక్తులే ఎక్కువ వస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతినిత్యం పూజాది కార్యక్రమాలు నిర్వహించేది కానీ భజన కార్యక్రమాలు, అమ్మవారి కీర్తనలు చేసేది కూడా ఎక్కువగా మహిళామణులే. వాళ్ళే ఎక్కువగా ప్రతినిత్యం ఇక్కడ పూజలు అవన్నీ చేస్తూ ఉంటారు. ఈ ఆలయానికి వెనక బాగానే నేను కూడా గడిచిన 30 సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాను. ఏ కార్యక్రమం జరిగినా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ వాళ్ళ కుటుంబాల్లో జరిగేటువంటి మంచి కార్యక్రమాలన్నిటికీ ఇక్కడి నుంచే ప్రారంభిస్తారు అమ్మవారి ఆశీస్సులు. అటువంటి ఆలయం ఇవాళ ఒక అవకాశం వచ్చింది. గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ దేవాదాయ శాఖని ప్రక్షాళన చేస్తూ ఆధ్యాత్మికంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి వారు అనేక రకాల సూచనలు చేశారు. ఆ కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు మన సిటీ శాసనసభ్యులైన రాష్ట్ర పురపాలక సంఘ మంత్రి గారైన శ్రీ నారాయణ గారు, మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు, అలాగే నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు, రంగమయూర్ రెడ్డి గారు, స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరితోటి కలిసి ఈరోజు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ శంకుస్థాపన మొదలుపెట్టారు. 1,15,00,000 రూపాయలు అవుతుంది. మనం ఎక్కడైనా సరే 1,15,00,000 రూపాయలు ఖర్చు చేయడం అంటే ఇవాళ చిన్న విషయం కాదు. అతి చిన్న ఆలయం, కేవలం మహిళలు మాత్రమే ప్రతినిత్యం పూజ చేసే ఈ ఆలయానికి 1,15,00,000 రూపాయలు మంజూరు చేయడం నారాయణ గారు వారి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాలు జరగాలని చెప్పి వారు నిర్దేశించిన మీదట ఈ కార్యక్రమానికి నిధులు సమకూర్చి ఈరోజు శంకుస్థాపన చేశారు. రాబోయేటువంటి 9 మాసాల్లో 3 అంతస్తుల రాజగోపురం, ముఖమండపం, ఆలయం వెనక భాగాన అర్చకులకి వారు ఉండడానికి క్వార్టర్స్, ఆలయంకి సంబంధించినటువంటి కార్యాలయం అన్నీ కూడా ఇందులో నిర్మించడానికి వీలవుతుంది. చిన్న స్థలం, చిన్న ఆలయమైన ఈ ప్రాంతానికంతా కూడా ఆధ్యాత్మికంగా ఈ ఆలయం చాలా పవిత్రత కూడింది, చాలామంది విశ్వసించేటువంటిది. దీనికి పక్కనే ముందు రామాలయం కూడా ఉంది. రామాలయం కూడా పునర్నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచన ఇవాళ దేవాదాయ శాఖ అధికారులకు ఉంది. త్వరలోనే అక్కడ ఉన్నటువంటి పెద్దలతో కూడా మాట్లాడాక వారందరూ కానీ సహకరిస్తే తప్పకుండా నారాయణ గారి దృష్టిలో పెట్టి మరొక రామాలయాన్ని ఇక్కడ నిర్మాణం చేయడానికి ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ కొంచెం ఇంకా ముందుకెళ్తే అక్కడ ఒక చౌల్ట్రీ స్థలం ఉండేది. అది ఆక్రమణలకు గురై అనేక దశాబ్దాలుగా ఈ స్థలం ఎవరిది అనేది కూడా తెలియని పరిస్థితి. ఇటీవలే ఆ స్థలం అంతా కూడా దేవాదాయ శాఖది, ఒక సత్రం స్థలం అని చెప్పి దాన్ని కూడా ఏర్పాటు చేసుకొని అక్కడ ఉన్నటువంటి ఆక్రమణదారులందరినీ దేవాదాయ శాఖ అధికారులు, నారాయణ గారి ఆఫీసు కార్యాలయ సిబ్బంది, అలాగే ఇతర అన్ని శాఖల అధికారులు కలిసి వారిని ఖాళీ చేయించి వారికి వేరే ప్రాంతాలకు వెళ్ళేటట్లు చూసి ఆ స్థలంలో ఇవాళ ఒక మంచి పార్కు నిర్మాణం వెనక జరుగుతూ ఉంది. దానికి వెళ్ళాలంటే దారి లేదు. ఆ దారికి అవసరమైనటువంటి ఈ స్థలంలో నుంచే రోడ్డు వేస్తాము, ఆ స్థలాన్ని మాకు అప్పచెప్పండి అని చెప్పి గౌరవనీయులు పెద్దలు నారాయణ గారు కోరిన మీదట ఆ స్థలంలో రోడ్డు వేయడానికి కూడా దేవాదాయ శాఖ నుంచి అనుమతులు ఇచ్చాం. రోడ్డు కూడా ప్రారంభమైంది. నేను ఇవాళ కూడా చూసి వచ్చాను. సిమెంట్ రోడ్డు వేయడం మొదలుపెట్టారు. అది వెనకన ఉన్నటువంటి పార్కు ప్రాంగణం వరకు వెడల్పు రోడ్డుతో ప్రతి ఒక్కరు ఈ ప్రాంతంలో మంచి పార్కు వాతావరణంలో వెళ్ళేదానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దేవాదాయ శాఖ ఇవాళ సమాజంలో ఒక భాగం. అందరి ఆలోచనలకు అనుగుణంగా దేవాదాయ శాఖ పనిచేస్తూ ఉంది. నెల్లూరు నగరంలో కానీ, నెల్లూరు రూరల్లో కానీ మొత్తం మీద అన్ని ఆలయాలను ప్రక్షాళన చేస్తూ పునర్నిర్మాణం చేసి ఆధ్యాత్మిక నగరంగా ఈ నెల్లూరు నగరాన్ని తీర్చిదిద్దడానికి నారాయణ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు చేసే కృషిలో మేమందరం కూడా, మా శాఖ కూడా భాగస్వాములు అవుతుందనేటువంటిది దానికి నిదర్శనమే ఇవాళ ఈ యొక్క ఆలయం శంకుస్థాపన కార్యక్రమం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.